జై సోమనాథ. సోమనాథ శతకంలోని 53వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. కలలెదుగుచున్నవి జీవమునకు, కలలెదుగుచున్నవి జీవమునకు, కరుగుచున్నది ఆయో దేహమునకు, కలిగి ఉండదు కలలన్నీ ఆత్మతనకు, కల్పితములన్నీ జన్మలు గనర సోమా, కల్పితములన్నీ జన్మలు గనర సోమా. తాత్పర్యం. ఓ సోమ, నీవు మానవుడవని భావించి సాధన చేత కృషి చేయకుండా, దేవుడి తత్వం పొందకుండా జీవుడు లక్షణములతో ఉంటూ నేను అల్పుడను అని భావిస్తున్నంత వరకు కలలు, ఆశలు, కోరికలు పెరుగుతూనే ఉంటాయి. ఎందుకనగా సాధనతో దేహతత్వము మార్పు చేయనందున దేహానికి దైవతత్వం కలుగనంత వరకు మానవతత్వంతో ఆయువు తరుగుతూనే ఉండును. దైవాంశమగు యోగం ఆచరించనందున దైవత్వం అభివృద్ధి కలుగదు. అందుకు నీ జన్మ జీవాత్మ పరమాత్మ అను జీవుడి దేవుడి తత్వముల ఐక్యతతో ఉత్పత్తి కలిగింది. కానీ నీలో గల ఆత్మ మాత్రం జీవుడి తత్వములతో సంబంధం పెట్టుకోకుండా ఉంటుంది. అందువలన మానవుడి తత్వము నశించకున్నచో నీలో కలలు, సంకల్పములు, కల్పితములు అనునట్టి మానవుడి లక్షణములు మిగిలే ఉంటాయి. కావున నిజమానవుని ధర్మమైన మనోయోగమును సంసారంతో పాటు శ్రద్ధగా సాగించగలవు. నీ జీవాత్మ పరమాత్మ రెండు తత్వములను వదిలి ఆత్మలో ఐక్యమై సాక్షిగా సంసారం జరుపుకోగలవు. దీనినే పూర్ణత్వం అంటారు. ఇలాంటి మార్గంలో నీవు ప్రయాణించి స్థిరమైనప్పుడు కల్పితములగునట్టి జన్మలు నీకు కలుగవు. జన్మరాహిత్యం పొందినవాడవు కాగలవు. జై సోమనాథ.